యెహోవాను ప్రేమించు వారిని ఆయన కాపాడును. కొట్టు కొట్టు చప్పట్లు కొట్టాలి. యెహోవాని ప్రేమించు వారిని, లోకాన్ని కాదు. నీ జీవితంలో నిన్ను రక్షించగలడా దేవుడు? నిన్ను కాపాడగలడా? నీ అప్పులు తీర్చగలడా? నీ సమస్యలు తీర్చగలడా? నీ నీ కన్నీళ్ళు తొడవగలడా అంటే నువ్వు ఒకటే చెప్పాలి, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను, నా దేవుడు నన్ను కాపాడుతాడు. కాపాడుతాడు. ఎంతమందికి అర్థమవుతుంది? స్తోత్రం చెప్పండి ఒకసారి. నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నాను. నువ్వు దేవుణ్ణి ప్రేమించు, దేవుడు నిన్ను కాపాడకపోతే ఎప్పుడను. ఈ మధ్యకాలంలో, చాలా కాలం క్రితం, ఒక ఏడెనిమిది పది సంవత్సరాల క్రితం అంటుంది, ఒక పేపర్లో నేను చదివాను. ఏమిటంటే, ఐగుప్తులో ఒక ముస్లిం సహోదరి ప్రభువుని నమ్ముకుందట. ఆమెకు ముగ్గురు పిల్లలు, ఇద్దరేమో పన్నెండేళ్ళు ఏడెనిమిది సంవత్సరాల పిల్ల, పిల్లవాడేమో కేవలం సంవత్సరంలో పిల్లవాడు. ఆయన ఏం చేశాడంటే, ఒకటి రెండు సార్లు చెప్పి యేసుప్రభుని విడిచిపెట్టమంటే భర్త భర్త విడిచిపెట్టలామా నమ్ముకుంది. చిత్రవదలు చేశాడు, విడిచిపెట్టలేదు, ప్రభువుని విడిచిపెట్టలేదు. నాకు దేవుడు కావాలి, దేవుణ్ణి ప్రేమిస్తుంది. చివరికి తట్టుకోలేక ఆడు కోపం వచ్చి ఎడారిలోకి తీసుకుని వెళ్ళి ఆమెను చంపేశాడు. ఆమెను చంపేశాడు, చచ్చిపోయింది. ఇసుకలో పాతి పెట్టాడు. పిల్లలను కూడా ఇంటికి తీసుకెళ్లకుండా ఎడారిలో విడిచిపెట్టేసి వెళ్ళిపోయాడు. భయంకరమైన ఎడారి, ఇసుక ఎడారిలో. అప్పుడు అది శ్మశానం అన్నమాట. శ్మశానంలో కూర్చున్నారు వాళ్ళు. ఒక పదిహేను రోజుల తర్వాత ఎవరో అక్కడికి వెళ్ళారు ఒక శవాన్ని తీసుకొని. వెళ్ళేసరికి వీళ్ళు అక్కడ ఉన్నారు అట్టుంది, నాకు అదే గుర్తు సరిగా రా, అదే కరెక్టే, అక్కడ ఉన్నారు. ఆశ్చర్యపోయారు వాళ్ళు. వీళ్ళిద్దరు పిల్లలను కూడా ఇంతవరకు పాతి పెట్టినట్టున్నాడు ఆడు. ఆ పిల్లోడు అక్కడున్నాడు, వీడు బ్రతికే ఉన్నాడు. ఏంటి ఎలా బ్రతుకున్నాడు, పిల్లలు ఎలా బ్రతుకున్నారని వాళ్ళకి అర్థం కాల. పేపరోడు వెళ్ళాడు, ఇది జరిగింది ఇది జరిగిందని పిల్లలు చెప్పారు. న్యూస్ వాడు వెళ్ళాడు. వెళ్ళి వెళ్తే ఆ పిల్లోడు బ్రతుకున్నాడు. పాలు సంవత్సరం లోపు కూడా కదా, ఆరు నెలలు అంత పిల్ల, మంచినీళ్ళు కూడా లేవు అక్కడ. మీరు ఎలా బ్రతుకున్నారు ఇన్ని రోజులు? మీ నాన్న ఎలా చెప్పాడు, ఇడిచిపెట్టాడు కదా, పదిహేను రోజులు నెల రోజులు, నాకు రోజులు గుర్తులేవు, జరిగిన మాట సత్యం.
అడిగితే ఆ పెద్ద పిల్లలు ఇద్దరు చెప్పారు, మా అమ్మ పాలిస్తుంది మా తమ్ముడికి, మూడు పూట్ల వచ్చిద్ది పాలిచ్చిద్ది అని చెప్పారట. అదేంటి మీ అమ్మ చచ్చిపోయింది పాతి పెట్టారు కదా, ఎలా పాలిస్తుంది అని అడిగారు. ఏసయ్య వస్తాడు, మా అమ్మని ఆ బొందలో నుంచి సమాధిలో నుంచి పైకి లేపుతాడు, పాలు ఇచ్చింది, మా అమ్మ మరలా వెళ్ళిపోయింది. తమ్ముడు ఏడ్చినప్పుడల్లా ఏసొచ్చి మా అమ్మను లేపి పాలిస్తున్నాడు, మాకు భోజనం పెట్టాడు అని చెప్పారట. మీడియా రాసిన సంగతిది, పేపర్లో రాసిన సంగతిది. ఆశ్చర్యపోయారు మీడియా వారు, వెళ్ళినటువంటి వారు. చిత్రవదల మధ్యలో దేవుణ్ణి ప్రేమించిన తల్లిని, ఆ బిడ్డలని దేవుడు విడిచిపెట్టలేదు. మీరు అనుకోవచ్చు మీరు అనుకోవచ్చు ఇంత చేసిన దేవుడు ఆయన్ని చంపకుండా ఆయన్నే అక్కడే రక్తంగా చచ్చినట్టు చేయొచ్చు కదా అని. ఇక్కడ ఒక రహస్యం గమనించండి, వాక్యాన్ని గమనించండి, స్తోత్రం చెప్పాలి. ఎవరైతే క్రీస్తును ప్రేమించి హతసాక్షిగా మారుతారో వారికి యేసయ్య కూర్చున్న సింహాసనము కింద వారి ఆత్మలున్నాయి. వారికి గొప్ప బహుమానం, ఆయన ఎదుటుగా నీ కూర్చునే భాగ్యం వారికి ఉంది. ఇప్పుడు ఆ చివరిన కూర్చున్న వాడు వేరు, ఇక్కడ కూర్చున్నటువంటి వారు వేరు, అవునా? ఈ ప్రాంతంలో కూర్చున్నటువంటి వారి స్థితిగతు ఈ వీళ్ళ విధానం వేరు. వీళ్ళు ఎందుకు ఇక్కడ కూర్చున్నారు? వీళ్ళు సేవకు వచ్చారు కనుక స్తోత్రం చెప్పాలి. అసలు ఈ బలిపీఠం దగ్గర కూర్చోడానికి అర్హత ఎక్కడది వారికి? ఏ మీకంటే గొప్పలా? సేవకు వచ్చారు కనుక సేవకురాళ్ళని ఇదిగో ఇక్కడ కూర్చున్నారు ఇల్లు. లేదంటే వాళ్ళకి అర్హత ఎక్కడది? సామాన్యమైనటువంటి వారు సేవకు వస్తేనే ఈ పులిపీట దగ్గర కూర్చునే అర్హత వస్తే, క్రీస్తుని ప్రేమించి మరణించినటువంటి వాడికి యుగ యుగాలు ఆయన ఎదుట కూర్చునే భాగ్యం ఉంది. అది అది ఆ స్థలము, ఆ సీటు కొరకు ఆమెను హతసాక్షిగా అనుమతించాడు. శరీర సంబంధులకి ఇది అర్థం కాదు. ఆయన బతికించవచ్చు కదా, అద్భుతం చేయొచ్చు కదా. అద్భుతం చేసిన ఆమె బ్రతికేది డెబ్భై. హతసాక్షి అయి ప్రభు దగ్గర నిలబడితే యుగ యుగాలు ప్రభుతో ఉంటున్నాం. అది క్రీస్తును ప్రేమించినటువంటి వారి కొరకు దాచి ఉంచిన మేలు. దగ్గరగా స్తోత్రం చెప్పు.
యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో కృపా మినిస్ట్రీస్, అతని పేరు మాథ్యూస్, గుంటూరులో ఉంటాడు. ఇతను చెప్పేటువంటి ఒక కల్పితాన్ని మీకు తెలియచేస్తున్నాను. ఈ కల్పితం ఏంటంటే, ఈ సేవకుడు చెప్పే అబద్ధాలు, చనిపోయిన మనిషి వచ్చి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము మూడు సార్లు వచ్చి తన పిల్లకి పాలు ఇచ్చి వెళ్ళిపోతుందంట. చూశారండి? అంటే ఇది ఇది కల్పితమా కాదా? నిజమేనా? చనిపోయినటువంటి వ్యక్తి చనిపోయినటువంటి వ్యక్తి మరలా వచ్చి ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం పాలిచ్చిపోతుంది. అంటే చనిపోయినటువంటి వ్యక్తికి ప్రాణం ఉండదు. మీకు మీరు అర్థం చేసుకోండి బాగా. ఒక వ్యక్తి చనిపోయాడు, ప్రాణం లేదు. ఆ ప్రాణమే రక్తము. ఆ పిల్లకు, ఆ పిల్లవాడికి పాలు ఇవ్వాలంటే ఆ ప్రాణము, ఆ రక్తమే పాలుగా మారుతాయి. అంటే ఇప్పుడు దేహము లేదు, శరీరము లేదు, అక్కడ ప్రాణము లేదు. ఈ వ్యక్తి సమాధిలో నుంచి వచ్చి ఆ పిల్లవాడికి పాలిచ్చిపోతారంట. ఇది ఎంత కల్పితము, ఎంత అబద్ధమో. ఒక హైందవుడు కూడా ఇటువంటి అసత్యాన్ని బోధించలేడు. ఒక హైందవుడు కూడా ఇటువంటి అబద్ధాన్ని ప్రకటించలేడు. కానీ ఈ వ్యక్తి బోధించుచున్నాడు. అంతేకాకుండా నేను చెప్పే మాటల్లో, రోజు యేసు ప్రభువారు వచ్చి ఆమెను లేపి వెళ్ళిపోతుంటాడంట. చూశారండి ఎంత కల్పితమో. యేసు ప్రభువారు రోజు వచ్చి ఆమెను లేపి వెళ్ళిపోయే మాట అయితే మళ్ళీ రెండో రాకడలో అందరూ ఎత్తబడాలి కదండి. యేసు ప్రభువారు రోజు పరలోకంలో నుంచి వచ్చి ఆ సమాధి దగ్గరికి వెళ్ళి ఆమెను లేపి వెళ్ళిపోవటం అంటే రోజు ఆమె సమాధిలో నుంచి బయటికి రావటము, పిల్లవాడికి పాలు ఇవ్వటము, యేసు ప్రభువారు రావటము, లేపటము. ఈ వ్యక్తి దగ్గర కొన్ని వేల మంది ఉన్నారు ఇటువంటి మూఢనమ్మకాల భక్తులు, బైబులు తెలియని భక్తులు. ఇలాంటి బోధలు బోధించి అతను కోట్ల రూపాయలు సంపాదించాడు. ఇతను దైవ సేవకుడట. మీరు చెప్పండి, యేసు ప్రభువారు వచ్చి చనిపోయినటువంటి స్త్రీని లేపి మరలా వెళ్తుంటాడట. ఆమె మరలా రేపు వస్తుందంట, మరలా లేపుతుందంట, లేపుతాడట ప్రభువు. మళ్ళా ఆమె బిడ్డకు పాలిస్తుందంట, మరలా సమాధిలోనికి వెళ్ళిపోతుందంట. సో ఇది నిజమా? నేను మిమ్మల్ని ప్రశ్నించుచున్నాను, ఇది నిజమా? ఇలా జరుగుతుందా? బైబిల్ గ్రంథంలో చనిపోయినటువంటి వ్యక్తులు ఎక్కడైనా కూడా రోజు సమాధులలో నుండి రావటము, పోవటము, రావటము, పోవటము ఎక్కడ కూడా జరగలేదు. యేసు ప్రభు వారు ఒకవేళ ఒక వ్యక్తిని లేపితే సమాధిలో నుంచి పర్మనెంట్గా బయటకు వచ్చేలాగా లేపుతాడు, కానీ రోజు వచ్చి లేపి రోజు వచ్చి లేపేటువంటి పని చేయడు. అంటే ఇతనికి బైబిల్ గ్రంథము తెలియనటువంటి ఒక గొర్రె.
ఈ యొక్క వ్యక్తి మీరు అర్థం చేసుకోండి, ఇతని యొక్క బైబులు పరిజ్ఞానము, ఇతనికి బైబిల్లో ఎంత జ్ఞానం ఉందో, ఇతను బైబిల్ ఎంత పండితుడో మీరే అర్థం చేసుకోవాలి ఈయన చెప్పేటువంటి బోధ మీని. అంతేకాదంట, ఈ బైబుల్ తెలియని మాట్లాడేటువంటి వాళ్ళు, ఇంకా అంతేకాదంట చాలామంది మీడియా ఛానల్స్ వాళ్ళు కూడా చూసి ఆశ్చర్యపోయారంట. మరి ఏ మీడియాలో నాకు కనపడలేదండి. ఏబిఎన్లో వచ్చిందా, సాక్షినా, టీవీ నైనా, టీవీ ఫైవా, ఏ మీడియాలో వచ్చిందో నాకు తెలియదు. కానీ ఈ విషయం జరిగినటువంటి సంఘటన మీడియా వారంతా కూడా చూసి ఆశ్చర్యపోయారట. ఈ వ్యక్తి చెప్పుచున్నాడు ఈ యొక్క అబద్ధపు మాటలను, అసత్యపు మాటలను గారడి సీమోనులాగా ప్రజలందరినీ మోసం చేస్తున్నాడు. కృపా మినిస్ట్రీస్, కృపా మినిస్ట్రీస్ అని పేరు పెట్టుకొని ప్రజలను మోసం చేస్తున్నావు, అబద్ధ బోధకుడు. అంతేకాకుండా యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై రెండో వచనంలో, నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచున్నవారు ఈ జన సమూహము ఏం చేయాలా నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ జనము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితినాను. ఆయన అలాగూ చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పాను. నలభై నాలుగో వచనంలో, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాళ్ళై వాడై వెలుపలికి వచ్చిన అతని ముఖమునకు రూమాలు కట్టి ఉండెను. అంతటా యేసు మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పాను. చూసారా, చనిపోయినటువంటి వారిని యేసు ప్రభు వారు రోజు వచ్చి లేపడు. పరలోకంలో నుంచి వచ్చి లేపటము, ఆ పిల్ల రా ఆ బాబు రావటము, ఆ బాబుకి ఆ బాబుకి ఆమె పాలు ఇవ్వటము, యేసు ప్రభు వారు రావటము, ఆమెను లేపటము, ఇవన్నీ కూడా కట్టుకథలు. చూసారా, వారు కల్పనా కథలు చెప్పుదురు. ఏమంట వారు, ఇదేంటిది కల్పనా కథ కదా. ఒక సంఘటన జరిగిందంటే అది బైబిల్ గ్రంథంలో కూడా జరిగి ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఎప్పుడు యేసు ప్రభు వారు ఒక వ్యక్తిని, చనిపోయినటువంటి వ్యక్తిని లేపినప్పుడు అతను మరలా సమాధిలోనికి వెళ్ళలేదు. ఉదాహరణకు యాయిరు కూతురు చనిపోయినది, మరలా సమాధిలోనికి వెళ్ళలేదు. లాజరును లేపాడు, మరలా సమాధిలోనికి వెళ్ళలేదు. పేతురు తబితా చనిపోయినప్పుడు ప్రార్థన చేశాడు, ఆమె బ్రతికింపబడింది, మరలా సమాధులలోనికి వెళ్ళలేదు వాళ్ళు. లేకుంటే పౌలు ప్రార్థన చేసినప్పుడు ఒక వ్యక్తి చనిపోయినటువంటి వ్యక్తికి ప్రాణం వచ్చింది. కానీ బైబిల్ గ్రంథంలో ఎప్పుడూ కూడా ఎక్కడ కూడా ఇటువంటి విషయాలు రాలేదు.
పాత నిబంధనలో ఎండిన ఎముకలకు చర్మము కలుగునుగా కన్నప్పుడు వారందరూ కూడా చర్మము ధరించుకున్నారు. వారు మరలా రోజు రోజు సమాధుల్లోనికి వెళ్ళలేదు. అంటే రోజు యేసు ప్రభు వారు వస్తాడట, ఆ తల్లిని లేపుతాడట, ఆ తల్లి వచ్చి ఏడుస్తున్న ఆ బిడ్డకు పాలిస్తుందంట. ఇది ఎక్కడో రాసినటువంటి హైందవ పుస్తకములలో రాసినటువంటి ఒక కట్టుకథ. ఈ కట్టుకథను తీసుకువచ్చి యేసు ప్రభు వారికి చెప్పుతున్నాడండి. అంటే యేసు ప్రభు వారు శక్తి లేనటువంటి ఆయన ఒకవేళ లేపాలనుకుంటే యేసు ప్రభు వారికి శక్తి లేదా? అంటే ఆమెను ఆ రోజు లేపి మళ్ళా రేపెళ్ళు సమాధిలోనికి అంటే రోజు వచ్చి లేపుతుంటాడా? అంటే ఈ అమాయక ప్రజలు నమ్ముతారండి. అమాయక ప్రజలు నమ్మి మోసపోవచ్చుంటారు. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో, అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేతను వంచనతోను. ఏమంటున్నాడు ఇక్కడ? మనమే ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేతను వంచనతోను. ఇప్పుడు ఈ కృపా మినిస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎవరంటే పసిపిల్లలు. ఒకవేళ వారందరూ కూడా బైబిల్ గ్రంథాన్ని చదివినట్లయితే వారందరూ అడిగేవారు, యేసు ప్రభు వారు ఎప్పుడు ఇలా చేయలేదు, అపోస్తులు ఎలాగూ ఎప్పుడు చేయలేదు, నీవు ఎలాగూ ఇటువంటి విషయాన్ని చెప్పగలవు అని వారు అతన్ని ప్రశ్నించేవారు. ప్రశ్నించలేదంటే కారణం ఏంటంటే వారు పసిపిల్లలై ఉన్నారు, బైబిల్ గ్రంథాన్ని చదవనటువంటి వారై ఉన్నారు. అందుకే అంటున్నాడు, వంచనతోనూ తప్పు మార్గమునకులాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశము. ఇదేంటిది? గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశం. ఇది కల్పింపబడిన ఒక ఉపదేశం. ఈ ఉపదేశాన్ని ప్రజలు నమ్ముతూ ఉన్నారు, కానీ సత్యాన్ని నమ్మట్లేదు. ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలలు చేత ఎగురగొట్టబడిన వారమైనట్లు ఉండక. ఇది బైబిల్ గ్రంథం చెబుతుందండి. అందుకని మీరందరూ కూడా చక్కగా ఆ కృపా మినిస్ట్రీ అనబడిన వ్యక్తితో కలిసి ఆ నరకానికి వెళ్ళేటువంటి నరకపు పాత్రలు మీరు అడగండి, ప్రశ్నించండి. బేసిక్ బైబిల్ తెలియదండి, బేసిక్ బైబిల్ ఏబిసిడీలు తెలియదు అతనికి. బైబిల్ ఆ ఆ ఈ ఈ తెలియనటువంటి వ్యక్తి బైబిల్ చెబుతున్నాడు. ఎవ్వడు కూడా చనిపోయినటువంటి వ్యక్తి సమాధిలో నుంచి వస్తాడనేది అబద్ధం. ఈ వ్యక్తి వేషగాడు, ఈ పగటి వేషగాడు ఈ పగటి వేషగాడు మైకు పాట పట్టుకొని ఒక పాట పాడి గట్టిగా కేకలేస్తే అసత్యము సత్యమైపోతుంది అనుకుంటాడు. బేసిక్ బైబిల్ తెలియదు. అందరినీ నరకానికి తీసుకువెళ్తున్నటువంటి నరకపు పాత్రుడు, సాతాను యొక్క ముద్దు బిడ్డ. ఈ సాతాను ఈ వ్యక్తిని దత్తత తీసుకొని అసత్యము బోధించి అందరినీ నరకానికి తీసుకువెళ్తున్నాడు. ఆ అమాయక గొర్రెలు, అమాయక ప్రజలు, చిన్నపిల్లలు వాళ్ళు ఇంకా మోసపోయి ఈ విషయాన్ని నమ్ముతున్నారంటే, ఈ విషయాన్ని చెప్పాడంటే అతనికి బైబిల్లో ఎటువంటి జ్ఞానము లేదు, అతనికి బేసిక్ బైబిల్ తెలియదన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలని సహోదరులరా, సత్యవాక్యం తెలుసుకోవాలని, కృపా మినిస్ట్రీని వదిలిపెట్టి మీరు సత్యవాక్యం నేర్చుకోవాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.